ఓకేనా?
ఈరోజు మార్నింగ్ ఆళ్లగడ్డలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. చాకల్ సీన్ అని చెప్పేసి నా దగ్గర పనిచేస్తున్న వ్యక్తిని కిడ్నాప్ చేసి భార్గవరామ్ తన అనుచరులు అఖిలప్రియ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ అతన్ని బలవంతంగా కొట్టి చాలా దారుణంగా హింసించి ఈరోజు దాదాపు 2 అవర్స్ అతన్ని హరాస్ చేసి కొట్టి చంపి పడేసి రాపోండి అని చెప్పి ఈరోజు పంపించినారు. ఈరోజు అతని పరిస్థితి చూస్తుంటే ఎంత సీరియస్గా ఉందంటే హార్ట్ అనేది ఎంత అబ్నార్మల్గా బీట్ అవుతుంది అంత బీట్ అవుతుంది. ఆల్రెడీ అతను హార్ట్ పేషెంట్, చేతులు ఫ్రాక్చర్ అయినాయి, చనిపోయాడని చెప్పేసి ఆడ కాలువలో పడేసి, చింతకొమ్మదిన్నె దగ్గర కాలువలో పడేశారు. అలాంటి పరిస్థితి వచ్చింది ఈరోజు. మీరు చూస్తుంటే, మీరు గమనిస్తుంటే దాదాపు ఆళ్లగడ్డలో ఒక 20 డేస్ నుండి ఎన్ని అరాచకాలు, అఖిలప్రియ ఎమ్మెల్యే అయినప్పటి నుండి ప్రతి ఒక్క అరాచకాలు చేయడం మొదలుపెట్టినారు. ఒకటా రెండా ఇన్సిడెంట్స్, ఎన్ని ఇన్సిడెంట్స్. నిన్న కూడా ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి కొట్టడానికి ప్రయత్నిస్తే అతను తప్పించుకొని పారిపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఒక నెల క్రితం, ఒక 10-20 రోజుల క్రితం ఒక మర్డరు, దానికి ముందు ఒక అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఎన్ని రిజిస్టర్ అవుతున్నాయి. ఈరోజు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి చేశారని చెప్పేసి ఇలా అమాయక ప్రజల మీద, పనిచేసే వాళ్ళ మీద దాడులు చేసుకుంటూ తిరుగుతున్నారు. ప్రజల్ని భయభ్రాంతులు చేయాలి, ఇలాంటి మర్డర్లు చేస్తే ఏదో వాళ్ళు ఒక భయం క్రియేట్ చేసేసి ఏదేదో చేసుకోవాలని చెప్పేసి ప్రజల్ని భయపెట్టి వాళ్ళ దగ్గర నుండి లబ్ధి పొందాలనే విధంగా తయారయ్యారు. సో ఈరోజు నేను ముఖ్యమంత్రి గారిని కోరేది కూడా ఇదే, ఇందుకేనా మీరు ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చి గెలిపించింది? ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎక్కడికి పోతుంది? ఈరోజు కొంతమంది ఆమెతో తిరుగుతున్న వ్యక్తులు ఎన్ని అరాచకాలు చేస్తున్నారు. కేవలం వాళ్ళ హస్బెండ్ భార్గవరామ్ ఇన్ఛార్జ్ వల్ల ఆళ్లగడ్డలో జరుగుతున్న ఆయన చేస్తున్న పనుల వల్ల ఇది ఆఖరికి ఈరోజు పోలీస్ స్టేషన్లలో కూడా పోయి వార్నింగ్లు ఇచ్చే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా నేను ఈరోజు డిమాండ్ చేసేది ఒకటే, ఈరోజు ఇతనికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఏం చేశారు ఇతను ఇంత ముందు ఎప్పుడైనా కానీ తెలుగుదేశం కార్యకర్తల మీద ఒక దాడి చేసినట్టు ఒక కేసు ఉందా? ఎవరినైనా అరెస్ట్ చేశాడా? ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరికైనా ఓట్లు వేస్తారు, అంత మాత్రాన ఎత్తుకొచ్చి ఇటు చంపేయాలని చెప్పి ప్లాన్ చేస్తారా? పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి గారిని ఇద్దరిని మేము అడిగేది ఒకటే, ఆళ్లగడ్డలో ఇప్పుడైనా లా అండ్ ఆర్డర్ని ఇచ్చేయండి, ఇతనికి న్యాయం జరగాలి ఖచ్చితంగా. ఈ కుట్రలో ఉన్న వాళ్ళందరూ, అఖిలప్రియ భర్త భార్గవరామ్, తన అనుచరులు ఖచ్చితంగా శిక్షించబడాలి. వాళ్ళ పేర్లు అన్నీ కూడా కేసు ఈరోజు రాయడం జరిగింది. మీరు ఆ కాపీ అక్కడ తీసుకుంటే ఎఫ్ఐఆర్ కానీ.
అతని పరిస్థితి ఎలా ఉంది? పోలీసులు కంప్లైంట్ ఏమని చేశారు?
పరిస్థితి హార్ట్ బీట్ అబ్నార్మల్గా ఇది ఉంది. ఎందుకంటే అతని చెస్ట్ మీద కూడా రాయితో కొట్టడం వల్ల అతని హార్ట్ కూడా ఇదిగా ఉంది. అండ్ బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా దాదాపు ఇష్టం వచ్చి స్వెల్లింగ్స్ రావడము, దాదాపు 1.5 అవర్ 2 అవర్స్ అతన్ని కొట్టడం జరిగింది. అంత పైశాచికంగా కొట్టి అతన్ని పాడేయడం జరిగింది. చాలా డ్యామేజ్గా ఉంది బాడీ, అంత పార్ట్స్, అతను నడవలేని పరిస్థితిలో, కనీసం సంతకం కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు.
ఇక కేవలం మీ ఎంబడి తిరుగుతున్నారని దాడి చేశారండి?
యా, కేవలం మా అమ్మడి తిరుగుతున్నాడు, వైసీపీకి చేశారు అనే దాని మీదనే ఈరోజు దాడి చేయడం జరిగింది.
ఈ దాడికి సంబంధించి ప్రధానంగా ఎవరెవరిపై ఫిర్యాదు చేశారు?
భార్గవరామ్ తన అనుచరులు అది అతనికి అక్కడ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ పోలీసు వాళ్ళకే ఇచ్చారు. వాళ్ళ అనుచరులు ఒక 7 మంది పేర్ల మీద ఇవ్వడం జరిగింది.
ఓకే.